హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Shahin kitchen. ఈరోజు మనము రొయ్యలు కర్రీ చేసుకుందామండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. బాగా వాష్ చేసి కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకున్నాను. నాలుగు సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను, బిగ్ సైజ్ ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకున్నానండి. కొబ్బరి ఒక ట్వంటీ గ్రామ్స్, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, టమాటాలు ఒక రెండు చిన్నవి, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి మొత్తం వేసి కొద్దిగా కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ కారము, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, నూనె ఫోర్ టేబుల్ స్పూన్ అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక మనము తీసుకున్న ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి ఫ్రై చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ రొయ్యలు బాగా ఉడికిపోయాయి. చూడండి, వాటర్ కూడా దీంట్లో వాటర్ ఉంటుంది వాటర్ ఉంటుంది. ఇలాగా ఉడికాక ఇప్పుడు మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. అలాగే కారం, పసుపు కూడా వేసేసుకుందాము. బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకొని మనకు వాటర్ ఎంత క్వాంటిటీ కావాలో వేసుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
మీకు వాటర్ కొంచెం వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా అయిపోయింది, రెడీ అయిపోయింది కర్రీ. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్, పది నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో మనము సర్వ్ చేసుకుందాము. ఇది రోటీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎంత సింపుల్లో ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. పైన కొద్దిగా కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you friends.